Audio Jungle.
సీఎం చంద్రబాబు కృషితో విశాఖ ఉక్కుకు ఆర్థిక భరోసా. నగరంలో స్థానిక విశాఖ ఏ కాలనీలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ.
ఉత్తరాంధ్రకే గాక యావత్ ఆంధ్ర రాష్ట్రానికి మణిహారం విశాఖ కర్మాగారం. వేలాది మంది తెలుగోళ్ళు కలిసి వీరోచిత పోరాటాలు, త్యాగాలు చేసి సాధించుకున్న సంస్థ విశాఖ స్టీల్ ప్లాంట్ పునర్జీవింపజేయడానికి ఎన్డీఏ ప్రభుత్వం అన్ని విధాల సహకారం అందిస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు హస్తిన పర్యటనకు వెళ్ళి వచ్చిన ప్రతిసారి ఆంధ్రప్రదేశ్కు కేంద్రం గుడ్ న్యూస్ చెప్తూనే ఉంది. నేడు ఆర్థిక సంక్షోభంలో పూడుకుపోయిన విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడేందుకు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల ఆర్థిక ప్యాకేజీని ఇచ్చేందుకు కేంద్ర ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదముద్ర వేసింది. విశాఖ ఉక్కును ప్రైవేటు పరం చేయాలి, ఉక్కు ఆస్తులను అమ్ముకోవాలని జగన్ రెడ్డి ప్రయత్నిస్తే విశాఖ ఉక్కును ఏ విధంగా పరిరక్షించాలి, చంద్రబాబు అహర్నిశలు శ్రమిస్తున్నారు అని గొండు శంకర్ అన్నారు. అప్పుడు నష్టాల్లో ఉన్నప్పుడు కాపాడింది, నేడు తీవ్ర ఆర్థిక సంక్షోభంలో నుంచి స్టీల్ ప్లాంట్ను గట్టెక్కించింది చంద్రబాబు గారే. తప్పుడు కూతలతో వైసీపీ ఎంత దుష్ప్రచారం చేసినా వారి మాటలను వినే పరిస్థితుల్లో ప్రజలు లేరు.
ముఖ్యమంత్రి వర్యులు ఎన్డీఏ కూటమిలో ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషితో ఈరోజు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఏదైతే నినాదం ఉందో దాన్ని మాట నిలబెట్టుకుంటూ కేంద్ర ప్రభుత్వంతో పలుమార్లు సంప్రదింపులు జరిపి ఎట్టకేలకు దానికి ఆర్థికంగా ఆదుకునేందుకు పదకొండు వేల పైచీలకు కోట్లు తీసుకురావడం జరిగింది. ఉత్తరాంధ్రకే కాక యావత్ ఆంధ్ర రాష్ట్రానికి మణిహారం మన విశాఖ ఉక్కు కర్మాగారం. వేలాది మంది తెలుగోళ్ళు కళ ఇది. ఎంతో వీరోచితమైనటువంటి పోరాటాలు, త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి సంస్థ విశాఖ స్టీల్ ప్లాంట్. దాన్ని పునరుజ్జీవం చేయడానికి ఎన్డీఏ ప్రభుత్వం అన్ని విధాల సహకారం అందిస్తుంది ఇప్పటి వరకు అయితే. గతంలో ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి ఆయన కేసుల కోసమే తాకట్టు పెట్టుకోవడమే తప్పించి పదవిని, అధికారాన్ని ఏ రోజు చిత్తశుద్ధి లేదు. ఆయన ఢిల్లీకి వెళ్తూ నాపై ఉన్న కేసుల నుంచి విముక్తి కల్పించండి, కావాలంటే మా రాష్ట్రాన్ని తాకట్టు పెడతానని సీఎంగా జగన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళేవాడు. కానీ అందుకు భిన్నంగా ఇప్పుడు సీఎం నేడు హస్తినాకు వెళ్ళి రోజు వస్తున్నారు. హస్తినాకు వెళ్ళి మనం సాధించుకుంటున్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు హస్తిన పర్యటన వెళ్ళిన వచ్చి ప్రతిసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకి ఏదో ఒక గుడ్ న్యూస్ కేంద్రం నుండి తీసుకొని వస్తున్నాం. ఆర్థిక సంక్షోభంలో పూడుకుపోయినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడేందుకు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఆర్థిక ప్యాకేజీ ఇచ్చేందుకు కేంద్ర ఆర్థిక వ్యవహారాల క్యాబినెట్ కమిటీ ఆమోద ముద్ర వేసింది. మీ అందరికీ తెలిసిందే. విశాఖ ఉక్కును ప్రైవేటు పరం చేయాలి, ఉక్కు ఆస్తులు అమ్ముకోవాలని జగన్ రెడ్డి ప్రయత్నిస్తే విశాఖ ఉక్కును ఏ విధంగా పరిరక్షించాలని చంద్రబాబు అహర్నిశలు శ్రమించారు. అలాగే ఏటా ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నుల ఉక్కు ఉత్పత్తికి సామర్థ్యం ఉన్న విశాఖ స్టీల్ ప్లాంటు గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా అప్పట్లో కూరుకుపోయింది. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఉత్తరాంధ్ర అభివృద్ధితో పాటు విశాఖ ఉక్కు పరిశ్రమపై ప్రత్యేకమైన దృష్టి సారించడం జరిగింది. దానికోసం అక్కడ ఉన్నటువంటి పల్లా శ్రీనివాసరావు గారు కానీ, ఎంపీ భరత్ గారు కానీ, మన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రులు రామ్మోహన్ నాయుడు గారు నిత్యం ఉత్తరాంధ్రకు సంబంధించిన ఎం ఎంపీలు, అలాగే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఎంపీలు గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు వెళ్ళి ఎన్నోసార్లు అభ్యర్థించడం కూడా జరిగింది. ఈ సంక్షోభం నుంచి గట్టెక్కాలంటే పద్దెనిమిది వేల కోట్లు అవసరమని విశాఖ పర్యటనకు వచ్చినప్పుడు కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామికి పల్లా శ్రీనివాసరావు గారు, భరత్ గారు, ఎంపీలు, అలాగే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు చెప్పడం జరిగింది. అలాగే అలాగే విన్నవించిన కొద్ది రోజులకే ఎమర్జెన్సీ అడ్వాన్స్డ్ ఫండ్ కింద జిఎస్టీ చెల్లింపులకు ఐదు వందల కోట్లు కేంద్రం ఇవ్వడం జరిగింది. ముడి సరుకు సంబంధించి బ్యాంకుల అప్పుల చెల్లింపులకు నో పదకొండు వందల యాభై కోట్ల చొప్పున మొత్తం పదహారు వందల యాభై కోట్లు రెండు విడతల్లో కేంద్రం ఆర్థిక సాయం మనకు అందింది. దాంతోపాటుగా నీ స్టీల్ ప్లాంట్ను సంక్షోభం నుండి ఆదుకోవడానికి చంద్రబాబు గారు కృషి ఫలితంగా ఇప్పుడు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు మొన్న కేంద్ర క్యాబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. దీన్ని మనం అందరం అభినందించాల్సిన విషయం. ఇక పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నష్టాల పేరుతో బిఐఎఫ్ఆర్ ప్రమాదం ఏర్పడితే దాన్ని అధిగమించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టుబడి పునర్వ్యవస్థీకరణ జరపకుండా ప్లాంట్ను అమ్మడానికి ప్రయత్నించింది. అందుకు ఎర్రన్నాయుడు గారి నేతృత్వంలో టీడీపీ ఎంపీలు పోరాటంతో కాంగ్రెస్ ప్రభుత్వం వెనక్కి తగ్గింది. అప్పట్లో కీర్తిశేషులు ఎర్రన్నాయుడు గారు అప్పట్లో దీన్ని పోరాటం చేసినందువల్ల వెనక్కి తగ్గింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మాట్లాడి పదహారు వందల యాభై కోట్లు తీసుకువచ్చి విశాఖ ఉక్కును పరిరక్షించారు. మనం ఆ టైంలో ఎన్డీఏ ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన రుణాన్ని ఈక్విటీగా మార్చాలని, రుణంపై వడ్డీని మాఫీ చేయ చేసి బీఐఎఫ్ఆర్కు వెళ్లకుండా తప్పించాలని టీడీపీ ఎంపీలు ఎంపీలు కోరడంతో నాటి ఉక్కు శాఖ మంత్రి నవీన్ పట్నాయక్ పదమూడు వందల ముప్పై మూడు కోట్ల రుణాన్ని ఈక్విటీగా మార్చడంతో పాటు విశాఖ స్టీల్ ప్లాంట్ సమగ్రాభివృద్ధి కోసం కన్సల్టెంట్ను కూడా ఏర్పాటు చేశారు. ఉక్కు కర్మాగారానికి రికార్డు స్థాయిలో లాభాలు వచ్చేలా తెలుగుదేశం ప్రభుత్వం కృషి చేయడం జరిగింది. రెండు వేల రెండులో అప్పటి కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా పేర్కొనడం కూడా జరిగింది, తెలుగుదేశం ప్రభుత్వం కృషి చేసిందని. అప్పుడు నష్టాల్లో ఉన్నప్పుడు కాపాడింది, నేడు తీవ్ర ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పుడు స్టీల్ ప్లాంట్ను గట్టెక్కించింది చంద్రబాబు గారే. తప్పుడు కోతలతో వైసీపీ ఎంత ప్రయత్నం దుష్ప్రచారం చేసినా వారి మాటలు వినే పరిస్థితిలో కూడా ప్రజలు లేరు. ఇప్పుడు కూడా రెచ్చగొట్టి కార్యకర్తలను రెచ్చగొట్టి అందరినీ రెచ్చగొట్టి ఊరూరా వాట్సాప్ గ్రూపుల్లో పెట్టండి, మీరు అసత్య ప్రచారాలు చేయండి, దుష్ప్రచారాలు చేయండి, ఎవరైనా అడిగితే ఎదురుదాడి చేసి దుర్భాషలాడించమని ఇలాంటివి ఆ గతంలో జగన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నినాదాలు. సో ఈయన ఏ రోజు కూడా ఢిల్లీకి వెళ్ళి మన ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సినవి అడగలేదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత అమరావతి కూరుకుపోయిన అన అమరావతికి పదిహేను వేల కోట్లు ఇచ్చి గట్టెక్కించారు. అలాగే పోలవరం పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడే ఆల్రెడీ డయాఫ్రమ్ వాళ్ళు పనులు కూడా స్టార్ట్ అయ్యాయి. వన్ ఇయర్లో కంప్లీట్ చేసుకొని earth cum rock fill dam కూడా త్వరలో స్టార్ట్ చేసే పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఏడు కల్లా ఇది పూర్తి చేయడానికి సర్వశక్తులు ఒడ్డుతుంది. దానికి కేంద్రం పూర్తి సహకారం ఇచ్చింది. ఈ ఆరు నెలల్లో పదిహేను వేల కోట్లు అమరావతికి ఇచ్చి పన్నెండు వేల ఐదు వందల కోట్లు మనకి విశాఖ పన్నెండు వేల ఐదు వందల కోట్లు పోలవరంకి ఇచ్చి ఇప్పుడు పదకొండు వందల నలభై పద్నాలుగు వందల నలభై కోట్లు ఇప్పుడు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఇప్పుడు విశాఖ ఉక్కుకి ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా గ్రీన్ హైడ్రోజన్ అలాగే మనకి రైల్వే జోన్కి సంబంధించి ఈ రెండింటికి కూడా దాదాపు ఈ మధ్యకాలంలో హైవేస్ అన్నీ కలిపి రెండు లక్షల కోట్లు వర్కులు స్టార్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ ఎనిమిది నెలల్లో సాధించుకున్న ఘనత. దీని అంతటికీ కారణం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు రోజు ఢిల్లీ హస్తిన పర్యటన చేసి మన రాష్ట్ర కష్టసుఖాలను చెప్పినప్పుడు కేంద్రం కూడా మంచి విశాల హృదయంతో విని మనందరికీ ఇది సానుకూలంగా మనకి ఇవన్నీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యే విధంగా ఆంధ్ర రాష్ట్రం అప్పులు ఊబులు ఉండి బయటకు వచ్చి అభివృద్ధి పదంలోకి వెళ్ళే విధంగా, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు కానీ, అలాగే లోకేష్ అన్న గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ నిత్యం వెళ్ళి అమిత్ షా గారు మొన్న వస్తే ఆయనకు విన్నవించడం జరిగింది, ప్రధానమంత్రి గారికి విన్నవించడం జరిగింది, సానుకూలంగా స్పందించి మనకు నిధులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ రైల్వే జోను పనులు ఊపందుకుంటాయి. అలాగే స్టీల్ మళ్ళీ విశాఖ ఉక్కు స్టెబిలైజ్ అయిపోద్ది. ఇంకా ఇది ఇప్పుడు ఏదైతే ఎన్టీపీసీఎల్తో మనం ఒప్పందం చేసుకున్నామో అది ఒక టూ ఇయర్స్లో ఇక్కడ నుండి ఎనర్జీ స్టార్ట్ అవ్వడం, ఉత్పత్తి స్టార్ట్ అవుతుంది. దానివల్ల ఎన్నో ఉద్యోగాలు వస్తాయి. ఇలా ప్రతిదీ మనం చేసుకుంటూ వెళ్తే వీళ్ళకి పూర్తిగా నైంటీ ఫైవ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మనల్ని గెలిపించి వీళ్ళని చిత్తు చిత్తుగా ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ఓడించినప్పటికి కూడా ఇంకా సిగ్గు ఒగ్గు లేకుండా దుష్ప్రచారాలు చేసి ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ఈ Jagan Reddy and team try చేస్తుంది. అయినప్పటికి కూడా ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. మీ అమ్మ మీ పార్టీని ఎప్పుడో బంగాళాఖాతంలో కలిపేయడం జరిగిపోయింది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఉన్న పదకొండు మంది మీరందరూ కూడా శుభ్రంగా వచ్చి.